1200 రేంజ్లో ఆ కలెక్షన్స్ అన్నీ మనకి ఇటువైపున ఉంటాయి. సో ఇటువైపునంతా కొంచెం త్రీ పీసెస్లోనే ప్రీమియం కలెక్షన్స్, అటువైపునన్నీ మీకు dress materials, plus sizes collections ఉంటాయండి. ఇటువైపున సెక్షన్ అంతా కూడా మనకి ప్రీమియం పార్టీ వేర్ కలెక్షన్స్ ఉంటాయి. ఇదైతే ఇంకా ట్రెండింగ్ కలర్, చాలా మంది లైక్ చేస్తున్నారు కదా, ఈ కలర్లో కూడా చేయించాము డిజైన్ అయితే. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా యూనిక్గా బాగున్నాయండి. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుప్పట్టా. 599లో కూడా మీకు మంచి క్వాలిటీ ఉంటుంది, మంచి డిజైనింగ్ కూడా ఇచ్చామండి. 3/4 స్లీవ్స్. బడ్జెట్ ఫ్రెండ్లీగా చూసేవారికి ఇంక ఇవి బెస్ట్ ఆప్షన్స్. ఇలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటాయి కలెక్షన్స్ అయితే. కాటన్లోనే మీకు క్వాలిటీ అయితే కొంచెం ఇది ఇంకొంచెం థిక్ మెటీరియల్ వస్తుంది. నెక్ లైన్లో వచ్చేసి ఇలాగా మంచి ఫ్యాన్సీ మిర్రర్ వర్క్ ఇచ్చాము. అజ్రక్ ప్రింట్స్ మీకు ఇవన్నీ కూడా న్యాచురల్ డైస్ అండి. ప్యూర్ కాటన్ మెటీరియల్. సింపుల్గా నెక్ లైన్లో ఇలాగా మంచి థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చాము. హాయ్ అందరికీ నమస్తే, welcome back to Modern Maharani. After Sankranti చాలామంది షాప్కి వచ్చిన వాళ్ళు కాటన్స్ అడుగుతున్నారండి. ఆల్రెడీ మేమైతే మేకింగ్ చేయించి స్టాకింగ్ చేసి రెడీగా పెట్టున్నాము. ఆ కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తానండి. ఫ్రమ్ the range 599, 599 నుంచి 1699 వరకు చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ అండి, చాలా యూనిక్గా ఉన్నాయి. వాటితో పాటు యాజ్ యూజువల్ Modern Maharani అంటే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ నడుస్తూనే ఉంది కదా, ఇలాంటి ప్రీమియం డోలాస్ కావచ్చు, ఆర్గాంజాస్ కావచ్చు, మేము ఓన్గా కస్టమైజ్ చేయించుకున్న ఇలాంటి మంచి మంచి కలర్ కాంబినేషన్ డ్రెస్సెస్ అన్నీ ఉంటాయి. 1200 రేంజ్లో ఆ కలెక్షన్స్ అన్నీ మనకి ఇటువైపున ఉంటాయి. సో ఇటువైపునంతా కొంచెం త్రీ పీసెస్లోనే ప్రీమియం కలెక్షన్స్, అటువైపునన్నీ మీకు dress materials, plus sizes collections ఉంటాయండి. ఇటువైపున సెక్షన్ అంతా కూడా మనకి ప్రీమియం పార్టీ వేర్ కలెక్షన్స్ ఉంటాయి. సో Modern Maharaniలో ఎక్కువగా సేల్ అయ్యేది ప్రీమియం పార్టీ వేర్ డ్రెస్సెస్ అనండి. వాటి కోసం కూడా మీరు డెఫినెట్గా విజిట్ అవ్వచ్చు. Modern Maharani YouTube and Instagram ఛానల్స్లో మీకు కొత్త కలెక్షన్స్ అన్నీ ఎప్పటికప్పుడు ప్రతిరోజు న్యూ అప్డేట్స్ అయితే ఇస్తామండి. మనం స్టార్ట్ చేసిన 2 ఇయర్స్ నుంచి కూడా ఎవ్రీ డే న్యూ కలెక్షన్స్ని లాంచ్ చేస్తున్నాం కాబట్టి మీరు అందరూ ఇంత రిపీటెడ్గా షాప్ని విజిట్ అవుతున్నారు. సో ఇప్పుడైతే నేను కాటన్ డ్రెస్సెస్ని చూపిస్తున్నానండి. హైదరాబాద్లో లేని వాళ్ళు కూడా మీకు వీడియో కాల్ ఇస్తాము, హ్యాపీగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ప్యాటర్న్స్ అన్నీ చాలా అంటే చాలా యూనిక్గా ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా మేము ప్రీ ప్లాన్డ్గా మేము ఆర్డర్ ఇచ్చి చేయించుకున్న డిజైన్స్ చాలా ఉంటాయి ఈ వీడియోలో. సో ఇది వచ్చేసి ప్యూర్ కాటన్లో వస్తుందండి. Beautiful and very rare colour combination. సింపుల్గా నెక్ లైన్లో టాజల్స్ ఇచ్చాము, అది కూడా కాటన్తోనే మనం ఈ లేస్ వర్క్ అంతా కూడా యాడ్ ఆన్ చేసామండి. అండ్ ఇది వచ్చేసి 3/4 స్లీవ్స్. మీకు 3/4 కంటే కొంచెం రిస్ట్ వరకు వచ్చేలాగా పెట్టాము. ఇలా బ్యాక్గ్రౌండ్లో కూడా చాలా స్లిమ్గా కూడా కనిపిస్తామండి. ఇలా మీకు ప్రింట్ అనేది చాలా సింపుల్గా తీసుకున్నాము. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా సింపుల్ ప్రింటెడ్ కాన్సెప్ట్తో ఉంటుంది. ఇది వచ్చేసి మీకు బాటమ్స్ కూడా మీకు మంచి క్వాలిటీతో ఉంటాయండి. ఈ డ్రెస్లో అయితే నేను 4 కలర్స్ చూపిస్తాను. ఇలా సాఫ్ట్ కాటన్ మెటీరియల్తోనే బాటమ్ ఇచ్చామండి.
అండ్ దుపట్టా వచ్చేసి మీకు ఇలా మంచి ప్రింటెడ్లోనే వచ్చింది. ఆఫీస్ వేర్కి మీరు ట్రిప్స్ అండ్ టూర్స్కి అట్లా వెళ్ళడానికి చాలా కంఫర్ట్గా ఉంటుందండి. మెటీరియల్ క్వాలిటీ కూడా టాప్ నాచ్ ఉంది. సో జస్ట్ ఇది మీకు 1499 రూపీస్లో వచ్చేస్తుంది. సూపర్ ఉందండి. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. ప్రీమియం కాటన్ అండి. కాటన్ మీకు మెటీరియల్లో ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండదు. నెక్స్ట్ ఇందులోనే మనకి మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో ఇదైతే ఇంకా ట్రెండింగ్ కలర్, చాలామంది లైక్ చేస్తున్నారు కదా, ఈ కలర్లో కూడా చేయించాము డిజైన్ అయితే. బాటమ్ అండ్ దుపట్టా అండి. బ్యూటిఫుల్ 4 కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇలా వస్తుంది, సింపుల్ దుపట్టా వస్తుందండి. సో ఇలా వచ్చేస్తుంది డ్రెస్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. మీడియం టు XXL sizes ఉన్నాయండి. ఇంకొక కలర్ పింక్లో ఒక మంచి షేడ్ అండి. ఎగ్జాక్ట్ రాణి పింక్ కూడా కాదు, మెజంతా పింక్ కూడా కాదు, ఒక డిఫరెంట్ షేడ్ అనమాట. ఆఫీస్ వేర్కి బాగుంటుంది. ఈ డిజైన్లో మీకు టోటల్ 4 కలర్స్ అవైలబుల్ అండి. ఇలా వచ్చేస్తుంది కలర్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. Medium to XXL sizes available. మీరు షాప్ని విజిట్ అయితే ట్రయల్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇంకోటి మంచి బ్లూ కలర్. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా యూనిక్గా బాగున్నాయండి. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుప్పట్టా. దుప్పట్టా కూడా మీకు చాలా సింపుల్ ప్రింట్తో ఇచ్చాము, ప్లెయిన్గా వదిలేయకుండా. ఇలా వచ్చేస్తుంది కలర్. ఇది ఒక కలర్ అండి. 4 కలర్స్ ఉన్నాయి. 1499 షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. సో మీకు కొంచెం అఫోర్డబుల్గా చాలామంది అడుగుతారు కాబట్టి 599 రేంజ్లో కొన్ని కలెక్షన్స్ చూపిస్తానండి. 599లో కూడా మీకు మంచి క్వాలిటీ ఉంటుంది, మంచి డిజైనింగ్ కూడా ఇచ్చామండి. 3/4 స్లీవ్స్. సో ఇక్కడ నెక్ లైన్లో వచ్చేసి వర్క్ ఇలా వచ్చేస్తుంది. బాటమ్ వచ్చేసి ఇలా వస్తుందండి. బాటమ్ ఏదైతే ప్రింట్ ఉంటుందో సిమిలర్ ప్రింట్లో మీకు దుపట్టా. ఇది కూడా మీకు 2.25 దాకా వస్తుందండి. దుపట్టా చూడండి, మరీ అంత చిన్న దుపట్టాలు ఏమి ఉండవు. ఇలా సింపుల్ లేస్ వర్క్ కూడా ఇచ్చామండి. కలర్స్ అయితే చాలా బాగుంటాయి ఈ డ్రెస్లో. 599 rupees only. 1000 and above ఏదైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇదే డిజైన్లో మీకు ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఈ కలర్ కూడా బాగుంటుందండి ఆఫీస్ వేర్కి. నెక్ ప్యాటర్న్ కూడా బాగుంది. సింపుల్గా బడ్జెట్ ఫ్రెండ్లీగా చూసేవారికి ఇంక ఇవి బెస్ట్ ఆప్షన్స్. ఇలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటాయి కలెక్షన్స్ అయితే. మీరు వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయండి, గ్రూప్లలో జాయిన్ అయ్యేసి ఆన్లైన్లో మీకు ఎవ్రీడే అప్డేట్స్ అయితే వస్తుంటాయి. ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇలా వచ్చేస్తుందండి. ఫ్రీ షిప్పింగ్ 1000 అండ్ అబవ్ ఉంటే. సో నెక్స్ట్ డిజైన్ అండి, 799 రేంజ్లో కాటన్లోనే మీకు క్వాలిటీ అయితే కొంచెం ఇది ఇంకొంచెం థిక్ మెటీరియల్ వస్తుంది. నెక్ లైన్లో వచ్చేసి ఇలాగా మంచి ఫ్యాన్సీ మిర్రర్ వర్క్ ఇచ్చాము. కలర్ మంచి లావెండర్ కలర్ అండి. బాటమ్స్ అయితే మీకు కంఫర్టబుల్ మెటీరియల్తోనే ఉంటాయి, ప్రాబ్లం ఏమి ఉండదు.
సో దుపట్టా మొత్తం బాందిని ప్రింట్తో వస్తుందండి. 799 రూపీస్లో ఉంటుంది. మంచి క్వాలిటీ ఉంటుందండి. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి 799 రేంజ్లోనే మీకు ఇంకొక beautiful cotton dress, light baby pink colour. Material quality చూడండి అసలు ఎంత బాగుందో. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండి, దుపట్టా. సో ఇవన్నీ మీకు ఇప్పుడు కేపీహెచ్పి బ్రాంచ్లో అవైలబుల్ అండి. కొత్తపేట బ్రాంచ్లో కూడా కాటన్ డ్రెస్సెస్ అవైలబుల్. మీరు నియరెస్ట్ బ్రాంచ్ని విజిట్ అవ్వచ్చు. 799 అండి. 1000 అండ్ అబౌవ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో వన్ మోర్ ప్యాటర్న్, ఇదైతే అజ్రక్ ప్రింట్స్తో చాలా బాగుంటుందండి. 1699 రేంజ్లో వస్తుంది. 1699 అజ్రక్ ప్రింట్స్. మీకు ఇవన్నీ కూడా న్యాచురల్ డైస్ అండి. ప్యూర్ కాటన్ మెటీరియల్. సింపుల్గా నెక్ లైన్లో ఇలాగా మంచి థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చాము. అండ్ ఇక్కడంతా కూడా థ్రెడ్ వర్క్తో వస్తుంది. ఈ డ్రెస్ మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే ప్రింట్తో వస్తుందండి. ఈ కలర్ అండ్ ఈ ప్రింట్కి చాలా క్రేజ్ ఉంటుంది. ఆఫీస్ వర్క్ అయితే చాలా హుందాగా ఉంటుందండి డిజైన్. ఇది చూడండి, లైట్ బ్రౌనిష్ కలర్ ఉంటుంది ఇది. బాటమ్ కూడా మనకి జెడ్ బ్లాక్ కాదు, ఇలా కంఫర్టబుల్ బాటమ్ అండి. సో దుపట్టా వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ కలర్ అండ్ డిజైన్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. 1699 అజ్రక్ ప్రింట్స్, అదిరిపోయిద్ది కలర్ అది. నెక్స్ట్ కొన్ని ప్యాటర్న్స్ ఇక్కడ ఉన్నాయి చూపిస్తాను. సో ఇది కొంచెం రయాన్ మిక్స్డ్ మెటీరియల్ వస్తుందండి. Bottom and dupatta. Price range వచ్చేసి 999. థిక్ మెటీరియల్ ఉంటుంది. ఇంక ఇది రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. ఇలా వచ్చేస్తుంది ఈ డిజైన్ మీకు. 999 ఫ్రీ షిప్పింగ్. కలర్ కాంబినేషన్ బాగుందండి. నెక్స్ట్ డిజైన్, ఇది ప్యూర్ కాటన్లోనే మంచి ప్రింటెడ్ డ్రెస్ అండి. నెక్ దగ్గర మీకు ఎలాంటి గుచ్చుకొని మంచి సాఫ్ట్ ఆర్గాన్జా మెటీరియల్తో ఇలాగ లేస్ వర్క్ ఇచ్చాము. దీనికి స్లీవ్స్ కూడా ఇలా మంచి డిజైన్ ఉంటుంది. ఇదేంటంటే మరీ కాటన్ డ్రెస్ లాగా అంత ప్లెయిన్గా లేకుండా మంచి కలర్ఫుల్ డిజైన్ అండి. హెవీ ప్రింట్ తోటి వస్తుంది. ఇలా బ్యూటిఫుల్ కలర్ అండ్ ప్రింట్ సోబర్గా ఉంటుంది. ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటుంది. 1299 అండి. ఇవన్నీ కూడా medium to XXL sizes available. Next వచ్చేసి మీకు ఇలా చికెన్ కారీ వర్క్తో వస్తుందండి. Pure soft material. ఇలా ఫ్రంట్ అంతా మీకు చికెన్ కారీ వర్క్ వస్తుంది. బ్యాక్ వచ్చేసి ఓన్లీ ప్రింట్ వచ్చిందండి. ఇక్కడ ఫ్లోరల్ డిజైన్ని హైలైట్ చేస్తూ మొత్తం కర్దానా వర్క్ అది వస్తుంది. ఇక్కడంతా కూడా సీక్వెన్స్ వర్క్ అండ్ ప్రింట్ అంతా వచ్చింది. దీనికి ఏంటంటే బాటమ్కి కూడా పాకెట్స్ వస్తాయి. బాటమ్కి కూడా మంచి పాకెట్స్ అయితే వచ్చాయి.
అండ్ ఇది ప్రైస్ రేంజ్ 1499. ప్యూర్ మల్ కాటన్లో మీకు మంచి బిగ్ దుపట్టా వస్తుందండి. చాలా పెద్ద దుపట్టా, ప్యూర్ మల్ కాటన్ మెటీరియల్, చాలా క్లాసీగా ఉంటుంది. Medium to double XL sizes available. 1499 is the price అండి. వన్ మోర్ డిజైన్, 1599లో పీచ్ కలర్. ఆఫీస్ వేర్కి ఎంత పర్ఫెక్ట్ ఉంటుందో అంత కంఫర్టబుల్ ఉంటుందండి ఈ మెటీరియల్. ప్రీమియం మెటీరియల్ ఇది కూడా మీకు ప్యూర్ కాటన్లో మొత్తం కూడా కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ వర్కే, చికెన్ కారీ వర్క్ లాగా వస్తుంది. ఇలా కట్స్ కూడా వర్క్ వచ్చిందండి. మీకు క్వాలిటీ అర్థమైపోతుంది చూడండి. మీకు ప్యూర్ మల్ కాటన్ లైనింగ్ ఇచ్చారు. అండ్ ఇలా అంటే కాటన్స్లోనే కొంచెం సింపుల్ పార్టీస్కి అలా అటెండ్ అవ్వడానికి మీకు సమ్మర్లో ఒక మంచి ఆప్షన్ అండి. దుపట్టా ప్యూర్ షిఫాన్లో మొత్తం లేస్ వర్క్తో వచ్చింది. ఇలా క్లాసీ ఉంటుందండి డ్రెస్, ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు. ₹1599 is the price. Medium to double XL sizes available. Sleeves ఇలా వచ్చేస్తాయండి. నెక్స్ట్ అన్ని కలర్స్ చూపించి ఎల్లో కలర్ చూపించకపోతే అస్సలు బాగోదు కదా. బ్యూటిఫుల్ డ్రెస్ అండి. మనకి ఇండో వెస్ట్రన్ లుక్ వస్తుంది. ఇలా అనార్కలి ఫ్రాక్ మోడల్ ఉంటుంది. బాటమ్ వచ్చేసి ధోతితో వస్తుందండి. ఇదంతా మెషిన్ ఎంబ్రాయిడరీ. ఇలా ఒక మంచి ప్యాటర్న్ వస్తుంది. స్లీవ్స్ కూడా ఇలా డిజైనర్ స్లీవ్స్ వస్తుందండి. సింపుల్ ఈవినింగ్ పార్టీస్కి చాలా మంచి ఆప్షను. సమ్మర్లో చాలా స్టైల్ చేయొచ్చండి. సమ్మర్లో అసలు స్టైల్ చేయడానికి కుదరకుండా ఉంటుంది మనకి. హీట్కి అన్ని డ్రెస్సులు మన దగ్గర ఉన్న మంచి డ్రెస్సులు కూడా వేసుకోలేం కదా. అలాంటి హాట్ సమ్మర్లో మీరు కొంచెం స్టైల్ చేయాలనుకుంటే ఇలాంటివి ఆఫీస్ వేర్కి అప్పుడప్పుడు వాడుకోవచ్చు. చాలా బాగుంటుంది. లుక్కి లుక్ ఉంటుంది, స్టైల్ స్టైల్ కూడా ఉంటుంది. 1599, medium to double XL sizes available. Modern Maharani collections మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. Thank you so much for watching.